అయితే ఆత్మకూరు కాకపోతే వెంకటగిరి అంటూ ఏడాదిగా టికెట్ విషయంపై దోబూచులాడుతున్న వెంకటగిరి ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డికి ఎట్టకేలకు టీడీపీ అధినేత కరుణించారు. ఎమ్మెల్యే రామనారాయణ రెడ్డికి ఆత్మకూరు టికెట్ ని టీడీపీ అధినేత కన్ఫర్మ్ చేశారు. దీంతో ఇన్నాళ్లు సమవుజ్జీ లేని పోటీ అంటూ సార్వత్రిక ఎన్నికలకు సిద్ధమవుతున్న సిట్టింగ్ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డికి ఇప్పుడు సరైన జోడీ దొరికినట్లయింది. ఎదుటోడికి ఆయుధం ఇచ్చి పోరాటమే యుద్ధ వీరుడు లక్ష్యమన్న భారత యుద్ధం ఇదేమో కానీ ఇప్పుడు ఆత్మకూరులో సమవుజ్జీలైన హేమా హేమీలు తలపడుతున్నారు. ఒకటి రెండు దఫాలుగా నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించిన వారు ఒకరైతే, మరొకరు రెండేళ్లలో పట్టు బిగించి సత్తా చాటి సార్వత్రిక ఎన్నికలకు సిద్ధమవుతున్న నేతగా ఇప్పుడు ప్రచారంలో ఉన్నారు. ఆత్మకూరులో ఆనంకు టికెట్ ప్రకటనే తరువాయివాది అన్న నేపథ్యంలో sitting MLA Vikram Reddy, MLA Ramanarayana రెడ్డిల మధ్య పోటీ ఎలా ఉండబోతుంది? ఆత్మకూరులో ఇద్దరు నేతలు బలాబలాలు ఏంటి, బలహీనతలు ఏంటి, ఈ ఎన్నికలో ఎవరిది పై చేయి కాబోతుందో తెలుసుకోవాలంటే వాచ్ this political scenario.
ఇద్దరు సమవుజ్జీల మధ్య ఎన్నికల్లో పోటీ జరిగితే ఆ కిక్కే వేరబ్బా అంటున్నారు నెల్లూరు జిల్లా రాజకీయ నాయకులు. గతమేమో కానీ ఇప్పుడు సరిగ్గా అలాంటి రాజకీయ పోరు నెలకొంది నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలో. ఓవైపు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే, మరోవైపు ప్రతిపక్ష తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థిగా వెంకటగిరి ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డి ఆత్మకూరు బరిలో నిలుస్తున్నారు. ఒకప్పుడు ఉద్దండ నేతలకు రాజకీయ భిక్ష పెట్టిన ఆత్మకూరు ఆనం అత్యున్నత స్థానాన్ని కల్పించింది. ఉమ్మడి ఏపీలో ఆనం రామనారాయణ రెడ్డికి ఆర్థిక మంత్రిత్వ శాఖకు ఎదిగేలా చేసింది. ఇదే సమయంలో మారిన రాజకీయ పరిణామాలు, కొత్త పార్టీల ఆవిష్కరణ అనంతరం మేకపాటి గౌతమ్ రెడ్డిని మంత్రి పదవితో రాజకీయ ఉచ్చస్థితికి చేర్చింది ఆత్మకూరు నియోజకవర్గం. గౌతమ్ రెడ్డి హఠాన్మరణం తర్వాత ఆయన రాజకీయం కొనసాగింపుగా ఉప ఎన్నికల్లో రంగంలోకి దిగిన విక్రమ్ రెడ్డి అనతి కాలంలోనే నియోజకవర్గంలో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని, గుర్తింపును పొందారు. దాదాపు 40 ఏళ్లుగా ఆనం కుటుంబానికి ఆత్మకూరుతో సంబంధం కలిగినప్పటికీ మేకపాటి కుటుంబీకులు రాజకీయ రంగ ప్రవేశం చేసిన అనంతరం సమీకరణలు మారిపోయాయి.
ఒకప్పుడు ఆనంకి అండగా నిలిచిన అనుచర వర్గం క్రమేపీ మేకపాటి వర్గంలో మమేకమైంది.
మొన్న 2019 సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా వెంకటగిరి నుంచి పోటీ చేసి ఉమ్మడి జిల్లాలో ఎక్కడ పోటీ చేసినా నెగ్గుకు రాగల సత్తా తాముకుందంటూ నిరూపించుకుని ఎమ్మెల్యేగా గెలిచిన ఆనం మారిన రాజకీయ సమీకరణాల నేపథ్యంలో అధికార పక్షానికి దూరమై ఇప్పుడు ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ నుంచి ఆత్మకూరు బరిలో నిలబడ్డారు. ఇక ఇప్పటికే వైసీపీ నుంచి తమ అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసుకుని ప్రజా దీవెనలు గడప గడప పేరుతో నియోజకవర్గాన్ని చుట్టేస్తున్న విక్రమ్ రెడ్డి తన బలం నిరూపించుకునేందుకు నిరంతరం శ్రమిస్తున్నారు. తాజా రాజకీయ అవనికపై ఉద్దండులుగా భావిస్తున్న ఈ ఇద్దరు నేతల మధ్య పోటీ జిల్లా రాజకీయాలలో ఆసక్తికరంగా మారింది. ఈ ఎన్నికలలో ఇరువురు నేతలు బలం ఎంత, బలగం ఎంత, మారిన రాజకీయ పరిణామాలు ఆనంకి అనుకూలిస్తాయా? పాత కాపులు విక్రమ్ రెడ్డిని కాపు కాస్తారా, కడకు వదిలేస్తారా? ఇదే ఇప్పుడు నియోజకవర్గంలో జరుగుతున్న హాట్ టాపిక్. ఆత్మకూరు నియోజకవర్గంలో దివంగత మంత్రి మేకపాటి గౌతమ్ రెడ్డి మరణానంతరం ఆయన సోదరుడు మేకపాటి విక్రమ్ రెడ్డి 2 సంవత్సరాల క్రితం జరిగిన ఉప ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో విజయం సాధించి ఎమ్మెల్యేగా ఎన్నికై నాటి నుండి నేటి వరకు అనునిత్యం ఆత్మకూరు నియోజకవర్గ ప్రజలతో మమేకమై ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలలో పాల్గొంటూ నియోజకవర్గ ప్రజలకు చేరువవుతూ అవసరమైన చోట సొంత నిధులు వెచ్చించి నియోజకవర్గంలో దూసుకెళ్లిపోతున్నాడని వైసీపీ నాయకులు గెలుపుపై ధీమాలో ఉన్నారు. ఈ తరుణంలో వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ఎవరు పోటీకి దిగినా గెలుపు తమదే అంటూ చెప్పుకుంటున్న అధికార వైసీపీకి ధీటైన అభ్యర్థిని దించాలన్న ఆలోచనతో 2 పర్యాయాలు ఆత్మకూరు నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించిన సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగిన ఆనం రామనారాయణ రెడ్డి వెంకటగిరి నుంచి పోటీ చేస్తున్నట్లు పరోక్ష సంకేతాలు ఇచ్చిన ఆత్మకూరు టీడీపీ అభ్యర్థిగా అధిష్టానం ప్రకటించిన నేపథ్యంలో వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీకి గట్టి పోటీ తప్పదని రాజకీయ విశ్లేషకులు అంచనా. ఆత్మకూరు నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా ఆనం రామనారాయణ రెడ్డి పోటీకి దిగిన నేపథ్యంలో టీడీపీ పాత కాపులు ఆనంకి సపోర్ట్ చేస్తారా లేదా అన్నది కూడా ఇప్పుడు సందిగ్ధంగా మారింది. మరోవైపు గతంలో ఆనం వర్గంలో ఉన్న నేతలు, అనుచరులు ఇప్పుడు పూర్తి స్థాయిలో వైసీపీలో కొనసాగుతున్నారు. వీరు తిరిగి ఆనం పంచన చేరుతారా అనే సందేహము ప్రజలలో వ్యక్తమవుతుంది. ఇక టీడీపీలో ఉన్న ఆనం వ్యతిరేక వర్గం గూటూరు మురళీ కన్నబాబు, కొమ్మి లక్ష్మయ్యనాయుడు, బొలినేని కృష్ణయ్యనాయుడు సహకరిస్తారా అనే ఆలోచన ఆనం అభిమానులు వ్యక్తపరుస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ రాబోయే ఎన్నికలలో నెగ్గేది ఎవరో, ఒగ్గేది ఎవరో వేచి చూడాలని పలువురు రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.